ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము యాకోబు పత్రిక ఐదవ అధ్యాయం పన్నెండవ వచనము. నా సహోదరులారా, ముఖ్యమైన సంగతి ఏదనగా, ఆకాశము తోడని గాని భూమి తోడని గాని మరి దేని తోడని గాని ఒట్టు పెట్టుకునక మీరు తీర్పు పాలు కాకుండునట్లు అవునంటే అవును, కాదంటే కాదు అని ఉండవలేను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, ఒట్టు లేక ప్రమాణమును గూర్చి పది ఆజ్ఞలలో మూడవ ఆజ్ఞగా నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా ఉచ్చరింపకూడదని సెలవిచ్చాడు. ఈ ఆజ్ఞ యందు దృష్టి ఉంచి కష్ట సమయములలో దేవుని నామము ద్వారా ప్రమాణము చేయుట కద్దు. తల్లితోడు దేవుని తోడని చెప్పుట ద్వారా తాను చెప్పునది సత్యమని నమ్మించుటకు అలాగు ఒట్టు పెట్టుకొనుట లేక ప్రమాణము చేయుట కద్దు. ఇతరులను మోసగించుటకు దేవుని నామమున ప్రమాణములు చేయకూడదు. మనము మాట్లాడు ప్రతి మాట, చేయు ప్రతి పనిని దేవుడు ముందుగానే ఎరిగి ఉన్నాడు. కావున ప్రతి విషయంలో దైవ భయము చాలా ప్రాముఖ్యము. వర్షము పడినప్పుడు గ్రామములో బురదలో నడవలసి వచ్చినప్పుడు కాలు జారి పడకుండా జాగ్రత్తగా అడుగులో అడుగు వేయవలేను. లేకపోతే బురదలో పడిన బట్టలకు బురద అగును. అట్లే మనము కూడా మనము మాట్లాడే ప్రతి మాటను తూచి మాట్లాడవలేను. ప్రభువు మన ఎదుట ఉంటే ఎలాగు ప్రవర్తించదమో అలాగునే మన మాటలు ఉండవలేను. నీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అని ఉండవలేను. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ముప్పై మూడవ వచనంలో ప్రభు చెప్పినది ఇదే. అంతేగాని మాటిమాటికి ప్రమాణము చేయకూడదు. అలా చేయుట వలన తీర్పుకు గురి కావలసి ఉన్నది. దాని వలన మనము బహుమానము పోగొట్టుకుందుము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.